పుదుచ్చేరి మ్యూజియం విజిటింగ్ రవర్స్ అనమాట నైన్ ఏఎం టు సిక్స్ పిఎం మండే పబ్లిక్ హాలిడేస్ హాలిడేస్ ఉంటాయి సో మిగతా రోజులన్నీ ఓపెన్లో ఉంటుంది సో వెళ్దాం ఒకసారి ఫస్ట్ ఫోషల్ వుడ్ అని ఇచ్చాడు ట్వంటీ మిలియన్ ఇయర్స్ ఓల్డ్ అండి ఫోషల్ వుడ్ ఈ మూడు అవే హోషల్ వుడ్స్ ట్వంటీ ట్వెల్త్ సెంచరీ చోలా వాళ్ళది దేవి అమ్మన్ నైన్టీన్త్ సెంచరీ బ్రహ్మ థర్టీన్త్ సెంచరీ మహాలక్ష్మి సిక్స్టీన్త్ సెంచరీ సూర్య ఎయిటీన్త్ సెంచరీ హెడ్లెస్ కల్చర్ ఆఫ్ లార్డ్ బుద్ధ మెటల్ గ్రానైట్ డివోట్ చెన్ చండికేశ్వర టెన్త్ ఆర్ లెవెన్త్ సెంచరీ దేవి అమ్మన్ లెవెంత్ లెవె ట్వెల్త్ సెంచరీ విష్ విశ్వష్ణును సంథింగ్ విష్ణును ఫోర్టీన్త్ థర్టీన్త్ టు ఫోర్టీన్త్ సెంచరీ నంది ట్వెల్త్ టు థర్టీన్త్ సెంచరీ విష్ణు ట్వెల్త్ సెంచరీ టెన్త్ ట్వెల్త్ సెంచురీ వెల్లిచూర్లో విష్ణు ఎయిటీన్త్ ఆర్ నైన్టీన్త్ సెంచరీ విష్ణు టెన్త్ ఆర్ లెవెన్త్ సెంచరీ హెడ్ ఆఫ్ బుద్ధ టెన్త్ టు లెవెన్త్ సెంచరీ సో ఈడ హెడ్ ఉంది కదా ఆడ హెడ్ లేని ఉంది ఇది రెండు ఒకటే ఉండొచ్చు కంపైన్ ఉండొచ్చు పిల్లర్ ఇన్స్క్రా మెటీరియల్ గ్రానైట్ అనేది ఎప్పుడు దానికి పర్ఫెక్ట్గా చెప్పలేదు నంది ఎయిటీన్త్ సెంచరీ నంది ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ సెంచరీ లింగా బోవా సిక్స్టీన్త్ సెవెంత్ సెంచురీ టాస్క్ ఆఫ్ బుద్ధ టెన్త్ లెవెన్త్ సెంచరీ పాండిచేర్లది చందేశ్వర చందేశ్వర్ చందికేశ్వర్ లెవెంత్ టు ట్వెల్త్ సెంచరీ లింగం అదే మన శివలింగం పీరియడ్ టు ఎయిటీన్త్ సెవెన్త్ సెంచరీ అనంత స్వామి విష్ణు అదే అనంత పద్మనాభ స్వామి ఫిఫ్టీన్త్ టూ సిక్స్టీన్త్ సెంచరీ విజయనగర నాయక పిక్చర్స్ ఉన్నటువంటి సో ఇక్కడ వచ్చేసి జయదేశ దేవి నైన్త్ సెంచరీ దేవి అమ్మన్ సిక్స్టీన్త్ సెంచరీ విష్ణు ట్వెల్త్ సెంచరీ వల్లయ్య అమ్మన్ నైన్టీన్త్ సెంచురీ ఫోర్టీన్ సెంచురీ ఉమామహేశ్వర్ సిక్స్టీన్త్ సెంచరీ చిల్డ్రన్స్ టెన్ రూపీస్ సో లోపల మనకి చాలా ఇన్ఫర్మేషన్ ఉందన్నమాట పొదుచ్చేరు గురించి కానీ అరకమేడు గురించి కానీ చుట్టుపక్కల ప్రదేశాల గురించి డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టోన్స్ ఉంటాయి ఇవన్నీ ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి టెన్ రూపీస్ మాత్రమే సో కంపల్సరీ వర్తబుల్ అనమాట పాండిచ్చేరిలో పోస్ట్ కార్డు తీసుకున్నాను అనమాట తీసుకుని ఒక్కటి వన్ రూపీ ఫోర్ రూపీస్ సో ఒక మెమరీ కోసము నేను పోస్ట్ కార్డు అనేది డ్రా చేస్తున్నాను అక్కడ సో నాకైతే ఇది ఒక జ్ఞాపకంగానే ఉంటుంది అని అనుకుంటున్నాను ఓకే థ్యాంక్ యూ దట్ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి థ్యాంక్ యూ గైస్